ఇక్కడ భారత్ Pakistan మధ్య ఉద్రిక్తతలు అయితే పెరుగుతున్నాయి. సో మనం ఈసారి సర్జికల్ స్ట్రైక్స్ చేయకూడదని అనుకుంటున్నారు. ఎందుకు అంటే ఒకసారి మనం గుర్తు తెచ్చుకుందాం. అజిత్ దోవల్ గారు 2016లో ఏమన్నారు అంటే, Pakistan కనుక ఇంకొకసారి ముంబై లాంటి దాడులకి పాల్పడితే వాళ్ళు బలూచిస్తాన్ని కోల్పోతారు అని అన్నాడు. సో అట్లాంటప్పుడు సర్జికల్ స్ట్రైక్ ఎందుకు చేయకూడదు అన్నది మనం సమాధానంగా ఇప్పటికి 2 సార్లు సర్జికల్ స్ట్రైక్ భారత్ చేసింది. మొదటిది యూరి సెక్టర్లో ఆర్మీ నిర్వహించగా, రెండవది బాలాకోట్ మీద indian air force నిర్వహించింది. ఇక మిగిలింది indian navy. సో నేవీతో సర్జికల్ స్ట్రైక్ చేయరు కాబట్టి పూర్తి స్థాయి యుద్ధమే చేయవచ్చు అని మనకు అనిపిస్తుంది. సర్జికల్ స్ట్రైక్ చేయకపోతే రెండవది పీఓకేని స్వాధీనం చేసుకోవచ్చు. పీఓకేని స్వాధీనం చేసుకునే సమయంలో Pakistan నేవీ భారత్ మీద దాడి చేయకుండా నిలువరించడానికి ఐఎన్ఎస్ విక్రాంత్ని అరేబియా సముద్రంలో మోహరించి ఉండవచ్చు అని చెప్పేసి మనకు వార్తలు వస్తున్నాయి. లేదా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి మద్దతుగా గ్వదర్ పోర్ట్ వైపు ఐఎన్ఎస్ విక్రాంత్ని పంపించి ఉండవచ్చు అని అనిపిస్తుంది. ఇంకా ప్లాన్ ఏమిటో ఎవరికి తెలియదు, ఏదైనా జరగవచ్చు. ఇప్పటి వరకు భారత్ 2.5 ఫ్రంట్లతో యుద్ధం చేయాల్సి ఉంటుందని భావించేవారు. కానీ ఇప్పుడు సీన్ పూర్తిగా రివర్స్ అయిపోయింది. Pakistan 3 పాయింట్ యుద్ధాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుందేమోనని అనుకోవచ్చు. మొదటిది బలూచ్ లిబరేషన్ ఆర్మీని భారత్ నేవీ సపోర్ట్తో ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇంకా రెండవది ఖైబర్ పఖ్తూన్ క్వానీని తాలిబాన్లు ముట్టడిస్తారు. ఇంకా మూడవది కశ్మీర్ వైపు భారత్ దాడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇంకా నాలుగవది ఇప్పటికే తాలిబాన్లు భారత్కి మద్దతు కూడా ప్రకటించిండ్రు. ఇంకా ఐదవది రష్యా అధ్యక్షుడు పుతిన్ మోడీజీతో ఫోన్లో మాట్లాడి తన మద్దతు ప్రకటించిండు. ఇది మనకి అవసరం అయితే స్పేర్ పార్ట్స్ వెంటనే సప్లై చేయడానికి అనుకోవచ్చు. ఇక మన ఆదాయంలో 70% పైగా సోవియట్ రష్యావే ఆయుధాలు ఉన్నవి. ఇంకా ఆరోది అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా ఫోన్ చేసి మద్దతు తెలిపిండు మోడీజీకి. ఇంకా ఏడవది ఫ్రాన్స్ అధ్యక్షుడు మక్రాన్ మోడీజీకి మద్దతు తెలిపిండు. Of course Mirage 2000 jet fighters, Rafale, Omni road fighters jets ఫ్రాన్స్కి చెందినవే. ఇక ఇక్కడ మనం ఆఖరిగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, మోడీ Pakistan మీద ఎలాంటి చర్య తీసుకున్నా అడిగేవారు లేరని అనిపిస్తుంది ఈ ప్రపంచంలో ప్రస్తుత పరిస్థితులలో. గ్లోబల్ టెర్రర్ ఫ్యాక్టరీ Pakistan లోనే ఉంటూ ప్రపంచానికి ఉగ్రవాదాన్ని ఎగుమతి చేస్తున్నదన్నది పచ్చి భయంకరమైన నిజం. సో ఇట్లాంటి సమయంలో Pakistan మీద చర్యలు తీసుకుంటే మోడీజీని దాదాపుగా ఎవరు ప్రశ్నించరనే పరిస్థితి వాళ్ళకు వాళ్ళే తెచ్చుకున్నారనేది ఒక పచ్చి నిజం. సో ఏది ఏమైనా కూడా ఈసారి కనుక Pakistan కి సరైన రీతిలో బుద్ధి చెప్పి అసలు Pakistan అనే దాన్ని అక్కడ పెంచి పోషించే ఉగ్రవాదాన్ని కూకటి వేళ్ళతో సహా పెకిలించి వేస్తేనే ఈ ప్రపంచానికి మంచి జరుగుతుంది. లేదంటే ప్రపంచానికి శాంతి చేకూరదన్నది ప్రధానమైన వాస్తవం. జై భారత్, భారత్ మాతకి జై.